మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలో అకాల వర్షానికి ఐకేపీ కొనుగోలు కేంద్రంలో ధాన్యం తడిసి ముద్దయింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని, తమను ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి చేశారు.
ముద్దయింది. సుమారుగా 30 రోజుల కానీ ఈయనే నిల్వ చేసిన కాంటాలు కావట్లేదు. రేపు రేపు అనుకుంటూ దాటించుకోపోతారు. అధికారులు అది ఏ అధికారికి పోయినా ఏం సపోర్ట్ చేయట్లేదు. బస్తాలు లేవంటారు. రోజు ఇదే కథ. ఓ నైట్ వర్షం మొత్తం ధాన్యం మొత్తం తడిసి ముద్ద అయిపోయింది. రోజు పట్టించుకున్నారు లేదు. అధికారులు వస్తారు, చూస్తారు, పోతారు, అంతే. ఏం పట్టించుకుంటా లేదు. పంపిస్తాం, చేస్తాం అంటారు. పద్ధతి లేదు, ఏం లేదు, వెనక ముందు ఏం లేదు. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే కాంటాలు అవుతున్నాయి. కథం ఇష్టారాజ్యం అయిపోయింది. ఇట్లా నడుస్తాను సార్. అధికారులు ఏం పట్టించుకుంటా లేదు. ఓ తడిసి ముద్ద అయిపోయింది మొత్తం. అధికారులు స్పందించి ఎంతో త్వరగా కాంటాలు పెడితే రైతులంతా బాగుంటుంది. అధికారులు విజ్ఞప్తి చేస్తున్న, దబ్బున ఈ కాంటాలు పెట్టాలి అని నా యొక్క విజ్ఞప్తి.
ఐకేపీ సెంటర్ నుంచి మాట్లాడుతున్నాను. కురవి గ్రామము, కురవి మండలము, మహబూబాద్ జిల్లా. రాత్రి పడ్డ వర్షం వల్ల ధాన్యము మొత్తం తడిసి ముద్దయింది. ఇందులో 20-25 రోజుల కాంచి ఉన్న రైతులై వెనకబెట్టి 5-10 రోజులు, వారం రోజులు వచ్చిన ధాన్యాన్ని కొనుగోలు చేసి వాటిని ఎగుమతి చేస్తున్నారు. దీన్ని ఒక క్యూ పద్ధతిలా ఎట్లా వచ్చిన వాళ్ళని అట్లా క్యూ పద్ధతి బట్టి పెట్టగలరు. మళ్ళీ ఇంకొకటి, వేగంగా ఇప్పుడు ఈ పెట్టకపోతే మళ్ళీ వర్షం పడితే రైతులు సర్వనాశనం.